పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో కుమ్మరి శాలివాహన అభివృద్ధి వైఎస్ఆర్సీపీతోనే సాధ్యం అంటూ కుమ్మరి శాలివాహన కార్పొరేషన్ సంక్షేమ అభివృద్ధి రాష్ట్ర చైర్మన్ మండిపూడి పురుషోత్తం మాట్లాడారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీని అధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలోని బొంకూరు తిరుపతిరావు, వెన్న వెంకటేశ్వరరెడ్డి, నాయకులు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నా పేరు మండిపూడి పురుషోత్తం. నేను శాలివాహన కుమ్మరి కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ని. ఈ రోజున మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడికి నేను ఇచ్చేయడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే, ఆంధ్రప్రదేశ్ పిప్పు, మన డైనమిక్ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు గెలుపు కోసం ఈ రోజున మా కమ్యూనిటీకి సంబంధించి, కుమ్మర్లకు సంబంధించి కూడా కొన్ని చోట్ల ఆత్మీయ సమావేశం పెట్టదలిచాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసిన మా కుమ్మర కులస్తులైన పెద్దలు, అదేవిధంగా ఇక్కడ స్థానిక మా కమ్యూనిటీకి సంబంధించి తిరుపతిరావు గారు కానీ, అదేవిధంగా వెంకటేశ్వర రెడ్డి గారు కానీ, వీళ్ళందరూ కూడా ఆధ్వర్యంలో కొన్ని ఆత్మీయ సమావేశం పెడతా ఉన్నాము. ఈ పరిణామంలో నేను ఒకటి తెలియజేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 58 నెలల్లో మా కుమ్మర్లకు సంబంధించి ఈ రాష్ట్రంలో చాలా అభివృద్ధి దిశగా జగన్మోహన్ రెడ్డి గారు మాకు సహాయ సహకారాలు అందించారని చెప్పి చెప్పదలుచుకున్నాను. మొదటిగా వాల్మీకి రామాయణం తెలుగులో అనువదించిన తొలి తెలుగు కవయిత్రి ఆతుకూరి మొల్లమాంబ జయంతిని మార్చి 13వ తారీఖు రాష్ట్ర పండుగగా జగన్మోహన్ రెడ్డి జీవో నెంబర్ 99 జగన్మోహన్ రెడ్డి గారు జీవో జారీ చేయడం జరిగింది. దానికి ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మనందరికీ తెలిసిన విషయమే, 58 నెలల్లో దాదాపుగా 2 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో కరోనా వచ్చి యావత్ ప్రపంచంలోనే ఐక్యరాజ్య సమితి సభ్యత్వం ఉన్న చైనా, అమెరికా లాంటి, రష్యా లాంటి దేశాల్లో కూడా కరోనాతో కొన్ని లక్షల మంది చనిపోయినా కూడా కనీసం పూడ్చిపెట్టడానికి స్థలం లేకపోతే గుంటలు తీసి పూడ్చి పెట్టిన పరిస్థితి యావత్ ప్రపంచంలో ఆ విధంగా ఉంటే, ఈ 29 భారతదేశంలో 29 రాష్ట్రాల్లో కూడా నెంబర్ 1 స్థానంలో కరోనాను ఎదుర్కొన్న రాష్ట్రం ఏదన్నా ఉందంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారే. మనందరికీ తెలిసిన విషయమే, కనీసం కరోనా వస్తే ఒక తల్లి మరణిస్తే కొడుకు దహనకాండ చేసే పరిస్థితి లేదు, భర్త చనిపోతే భార్య రాలా, భార్య చనిపోతే భర్త రాలా. అట్లాంటి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సచివాలయ వ్యవస్థ కానీ, డాక్టర్లు కానీ, పోలీసులు కానీ బ్రహ్మాండంగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి ఆదుకున్నారు. అంతేకాదు, కరోనా వచ్చి అంత దారుణమైన పరిస్థితిలో ఉంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున పాదయాత్రలో చెప్పిన ఏవైతే 9 నవరత్నాలు అన్నాడో అవి కాకుండా ఈ రోజున సచివాలయాల ద్వారా 540 సేవలతో ప్రభుత్వం 33 పథకాలు ఈ రోజున ఇస్తూ ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. దాదాపుగా డీబీటీ ద్వారా 2,74 70 లక్షల కోట్లు ఈ రోజున 33 పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు అందించడం జరిగింది. ఈ క్రమంలో కూడా మా కమ్యూనిటీకి సంబంధించి కుమ్మర్లకి ఈ రాష్ట్రంలో ఈ 58 నెలల్లో దాదాపుగా 6,25,000 మంది లబ్ధిదారులు 1,680 కోట్లు డబ్బులు కేవలం మా కుమ్మర్లు తీసుకున్నారు. మరి ఇంత ఏదో ఎక్కడ అట్టడుగున ఉన్న మా కుమ్మర్లకే జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా గుండెలో పెట్టుకొని చూస్తే, ఇక మిగిలిన ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అగ్రవర్ణాల్లో ఉన్న పేదల కుటుంబాలను జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చూశాడనేది చూసుకోవాలి. నేనైతే ఒకటే చెప్తా ఉన్నా, చివరగా దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజున చదువు కోసం ఫీజు రింబర్స్మెంట్, వ్యవసాయం కోసం ఉచిత విద్యుత్, అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించి 108 కానీ ఆరోగ్యశ్రీ 3 పథకాలు పెట్టి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు దేవుడైతే, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు 33 పథకాలు పెట్టి బతికున్న దేవుడని ఖచ్చితంగా చెప్పాలి. నేను చివరగా ఒకటే చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు బాగుండాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలి. జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించాలి. ఇవాళ మనం వేసే ఒక ఎమ్మెల్యే ఓటు గానో ఎంపీ ఓటు గానో ఏదో ఓటేస్తే 5 ఏళ్ళు ఏదో గడిచిపోద్దని అయితే దయచేసి అనుకోవద్దు. ఎందుకంటే ఇవాళ జరుగుతున్న పథకాలు కానీ, ఇవాళ జరుగుతున్న సంక్షేమం కానీ ఇదంతా మళ్ళీ జరగాలి, కంటిన్యూగా జరగాలి అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే 30 సంవత్సరాల ముందుకు వెళ్తాం. చంద్రబాబు నాయుడుకి కానీ ఓటేసి వేస్తే ఖచ్చితంగా 30 సంవత్సరాలు వెనక్కి వెళ్తాం. నేను ఒక మాట చెప్తా ఉన్నాను. మనం ఈ రోజున గ్రామ స్థాయి నుంచి పంచాయతీ వార్డు మెంబర్ దగ్గర నుంచి ఎమ్మెల్యే దాకా మనం అందరినీ చూస్తూనే ఉన్నాం. ఒక పంచాయతీ వార్డు మెంబరు, ఒక సర్పంచ్, ఒక జడ్పీటీసీ ఒకసారి ఎలక్షన్లో పోటీ చేసిన తర్వాత పని చేయకపోతే రెండోసారి ఎలక్షన్లో నిలబడితే అతను మనం ఎంత అతన్ని గౌరవిస్తామో మనందరికీ తెలుసు. పని చేయకపోతే ఖచ్చితంగా అతను మనం విస్మరిస్తాం. అట్లాంటిది ఈ రోజున యావత్ ప్రపంచంలోనే కాకుండా 28 9 రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డి గారు నేను మీకు సహాయం, మీ కుటుంబానికి సహాయం చేస్తేనే ఓటేయండి అనే ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే యావత్ ప్రపంచం కానీ భారతదేశంలో ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. నేను పనిచేస్తేనే ఓటేయండి అన్నది. ఇదన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. నేను మళ్ళీ మరీ రిక్వెస్ట్ చేసి మీకు చేతులు జోడించి చెప్తా ఉన్నాను, మీ అందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న మన ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ సోదరులందరూ, అదేవిధంగా అగ్రవర్ణాల్లో ఉన్న నిరుపేదలందరూ కూడా మరి మాచర్ల ఎమ్మెల్యేగా 4 సార్లు గెలిచిన మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. అదేవిధంగా ఎంపీ క్యాండిడేట్ మన అనిల్ కుమార్ యాదవ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి అటు 275 మంది ఎమ్మెల్యేలు, 25 మంది ఎంపీలని గెలిపించాల్సిందిగా కోరుచూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.